నమస్తే, నేను మీ rajithamynampally. ప్రతి మనిషికి కోరిక ఉండడం సహజం. ఆ కోరిక తీర్చుకునే ప్రయత్నాలు ఎంతో కొంత ప్రతి మనిషి చేస్తూ ఉంటాడు. సో ఆ తరుణంలో ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క టెక్నిక్ని వాడుతుంటారు. కొంతమంది లక్ని బిలీవ్ చేస్తే, కొంతమంది వర్క్ని బిలీవ్ చేస్తే, కొంతమంది మనం చాలా వింటున్న మేనిఫెస్టేషన్ని బిలీవ్ చేస్తుంటారు. అందులో ఒక భాగంగానే లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు, విజువలైజేషన్ అంటారు. అనుకున్నది సాధించొచ్చు అని పెద్ద పెద్ద స్పీకర్స్ మాట్లాడుతుంటే మనకి భలేగా కోరిక పుట్టేస్తుంది. సరే నేను కూడా ఇలా సాధిస్తాను అని తరుణంలో స్టార్ట్ చేసి కాస్త ఒక అడుగు ముందుకు పెట్టంగానే ఒక నెగటివ్ థాట్ స్టార్ట్ అవుతుంది. ఒరేయ్ నీ వల్ల ఏమవుతుందిరా అని కదా. అయితే ఇలా ఇక్కడే ఆగండి. ఇలా ఒక నెగటివ్ థాట్ వచ్చినప్పుడు ఎలా దాన్ని ఓవర్కమ్ చెయ్యాలి అనేది నేను లైఫ్ కోచ్గా చెప్పే కంటే ఒక జనరల్ ఫిజిషియన్ లాగా ఒక పర్టిక్యులర్ డొమైన్ ఉన్న, అంటే విజువలైజేషన్ లో ఒక స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు, executive coach mister Ram Jaladurgam sir తోటి మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్తే అండి.
సో మీకు ఆల్రెడీ ఒక హింట్ వచ్చి ఉంటుంది మేము మిమ్మల్ని ఏం అడగబోతున్నాము అని. ఏంటి అంటే చాలా కోరికలు ఉండడం సహజం కదా. ఆ కోరిక ఎప్పుడైతే భలే ఊపులో అనుకుంటామండి, ఎవరైనా ఇట్లా ఒకటి చెప్పంగానే చలో నేను కూడా అని, అంటే as a marathoner let me tell my exam, marathons అనగానే ఏమనిపిస్తుందంటే ఇంకా 42 కిలోమీటర్స్ నేను కూడా రన్ చేస్తాను అనుకుంటారు చాలామంది. అనుకున్నప్పుడు వచ్చే జోష్ ఏదైతే అడ్రినాలిన్ సెక్రెట్ అవుతుందో అది రేపు పొద్దున్న లేసి వెళ్ళేటప్పటికే మనతోటి ఎక్కడ అవుతుందిలే, రేపు మళ్ళీ వెళ్ళాలి జాబ్కి ఇలా అని అలా ఒక నెగటివ్ ఫిజికల్గానండి, సోషల్గాననివ్వండి, సైకలాజికల్ అనండి, నెగటివ్ థాట్ ఒక జక్మని అలా ఒక ఇంత బెలూన్ లాగా ఉబ్బిన మమ్మల్ని అలా ఒక పిన్ను కలిగితే తుస్మని ఒక నెగటివ్ థాట్ హైజాక్ చేసేస్తుంది. So as a specialist I wanted to know myself as well మన వ్యూవర్స్కి ఎలా ఈ నెగటివ్ థాట్ని మనము కిల్ చేస్తే, అంటే దాన్ని రెడ్యూస్ చేసుకున్నట్టయితే, లేకపోతే ఎన్కౌంటర్ చేస్తే కనుక how to escalate అండి, మేము ఈ సాబటేజ్ చేసి మేనిఫెస్టేషన్ త్రూగా మా కోరికల్ని ఎలా తీర్చుకోవాలి?
ఏ కోరికైనా తీరాలంటే అర్హత ఉండాలి.
రైట్.
కోరిక తీర్చుకోవడానికి అర్హతను పెంచుకోవాలి.
Okay, you get what you deserve.
అయితే ఏదైనా కోరిక కోరినప్పుడు ఏది మన దగ్గర లేదో అదే కోరతాం, దాన్నే కోరిక అంటాం. లేనప్పుడు లేదు ఎందుకంటే మీకు ఇంకా అర్హత రాలేదు కాబట్టి.
ఓకే.
అర్హత లేదు కాబట్టి మీరు నెగిటివ్గా ఆలోచించే అవకాశం ఉంది.
Self doubt.
Self doubt.
Okay.
ఇంకోటండి, నెగిటివ్ థాట్స్ రాకూడదని ఏం లేదు, ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని నమ్మేటప్పుడు ఒకటికి రెండు సార్లు ప్రశ్నించడం సహజమే. మీకున్న నమ్మకాన్ని తెలుసుకోవటానికి, మిమ్మల్ని ఎంత నమ్మొచ్చో తెలుసుకోవటానికి 10 ప్రశ్నలు వేస్తారు. అప్పుడు మీకు బాధ్యత అప్పచెప్తారు.
అట్లాగే ఈ యూనివర్స్ కూడా మిమ్మల్ని టెస్ట్ చేస్తుంది, నీ కాన్ఫిడెన్స్ ఎంత ఉంది అని. ఆ టెస్టింగ్లో మీకు వచ్చే థాట్ నెగిటివ్ థాట్.
ఓకే. ఆ క్వశ్చన్ ఒకటి, అదే negative thought, one of the question.
కానీ దానికి అరే అయితే ఏంటి, ఖచ్చితంగా నేను సాధిస్తా అని అన్నప్పుడు, మీ మీద మీకున్న విశ్వాసం చెప్పినప్పుడు అవతల వాళ్ళు మిమ్మల్ని ఎట్లా నమ్ముతారో అలాగే యూనివర్స్ కూడా నమ్మినప్పుడు నెగిటివ్ థాట్స్ పోతాయి.
Oh! Yes. Right. Oh! Fantastic. Fantastic.
అసలు నెగిటివ్ థాట్ అంటే ఏంటంటే, మనకి ఏది ఇష్టం లేదో, మనకి ఏది కష్టం కలిగిస్తుందో ఆ ఆలోచనే నెగిటివ్ థాట్.
ఓకే.
ముఖ్యంగా ఈ థాట్ ఎలాంటిది అయి ఉంటుందంటే, నాకు ఏది వద్దో ఆ ఆలోచన వస్తే అదే negative thought.
Right.
For example, exam failure నాకొద్దు, fail అయితానేమో అనిపిస్తే నెగిటివ్ థాట్.
Negative thought. అవును.
బిజినెస్ పెడుతున్నాను, నష్టాలు ఉండకూడదు కానీ నష్టాలు వస్తాయేమో అనేది నెగిటివ్ థాట్.
వస్తే అవును. అవును. రైట్.
మీరు బాగా ఆలోచిస్తే ఈ థాట్స్లో ఫినాన్స్, నేను నష్టపోతానేమో, నాకు డబ్బులు రావేమో, నేను సక్సెస్ కాలేనేమో, కోరిక తీర్చలేనేమో, ఇవన్నీ నెగిటివ్ థాట్స్. అయితే ఈ నెగిటివ్ థాట్స్లో కామన్ పాయింట్ ఉంది, జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే. నాకు ఏం వద్దో ఆలోచిస్తున్నాను గాను నీకేం కావాలో నువ్వు ఆలోచించావా?
ఓహ్! రైట్. రైట్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు క్వశ్చన్ అడుగుతాను. జనరల్గా అండి, ఎగ్జామ్లో ఫెయిల్ అవ్వకపోవటం ముఖ్యమా, పాస్ అవ్వడం ముఖ్యమా?
యాక్చువల్లీ పాస్ అవ్వడం ముఖ్యం.
పోనీ బిజినెస్లో లాసులు రాకపోవటం ముఖ్యమా, లాభాలు రావటం ముఖ్యమా?
లాభాలు రావడం. లాభాలు రావడం ముఖ్యం.
కానీ భయం అనేది డ్రైవ్ చేస్తే లాసులు రాకుండా ఉండాలి అని ఆలోచిస్తాం, లాస్ వస్తుందేమో అని భయపడతాం, ఫెయిల్ అవుతానేమో అని భయపడతాం.
అవును. అవును. ఆ! రైట్.
ఇది భయం నుంచి డ్రైవ్ చేస్తుంది.
Okay. Fear of failure.
So ఈ ఫియర్ ఎప్పుడైతే వచ్చిందో ఇదంతా నెగిటివ్ థాట్స్. ఇవన్నీ మీకు ఏం వద్దో మీరు ఆలోచిస్తున్నారు.
రైట్.
నాకు జీవితంలో కష్టాలు వద్దు, నష్టాలు వద్దు, లాసులు వద్దు, బాధలు వద్దు, ఇవన్నీ ఏం వద్దో మీకు ఏం కావాలి అది ఆలోచించే టైం మీకు లేదే.
రైట్. రైట్.
నాకు లాభం కావాలి, సక్సెస్ కావాలి, విజయం కావాలి, నేను సాధించాలి, మార్కులు రావాలి, ర్యాంక్ రావాలి, గవర్నమెంట్ జాబ్ రావాలి అనకుండా రాదేమో, నేను ఇది సాధించలేనేమో, నాకు కొంచెం డౌట్గా ఉందండి అని ఎప్పుడైతే అనుకున్నారో నెగిటివ్ థాట్స్ వస్తాయి.
Oh! హ్మ్. యెస్. ఆ! ట్రూ. యాహ్! యాహ్! నేను ఇది I have read అండి, లా ఆఫ్ అట్రాక్షన్ రోండా బైర్ని బుక్‌లో కూడా. అంటే లైక్ మనకి సీక్రెట్‌లో ఏం చెప్తారు? జనరల్‌గా we don't want అని అడగద్దు. We want అని అడగాలి. Because నేచర్‌కి don't know that grammar. So, don't అనేది వినదు.
So it might give the same అనేది నేను కూడా విన్నాను. సో మీరు తెలీదు.
డిఫరెన్స్ బ్రెయిన్‌కి మీరు ఏది ఎక్కువ తలుచుకుంటున్నారో అది కావాలనుకుంటుంది తప్ప
కావాలనుకుంటది. ఓ right right.
మీకు ఇది వద్దేమో అని అనుకోదు.
So negative thought is a good thing in a way where you can become equipped and deserving.
See, negative thoughts అనేవి మిమ్మల్ని టెస్ట్ చేయడానికి వచ్చే ఆలోచనలు. Acknowledge it.
Okay.
That's okay. Stage ఎక్కుతున్నాను, ఫస్ట్ టైం ఎక్కుతున్నాను, భయం వేస్తుంటుంది, అందరు నవ్వుతారేమో అనిపిస్తుంది. నవ్వుతారు. సరిగా మాట్లాడకపోతే నవ్వుతారు, సరిగా మాట్లాడితే చప్పట్లు కొడతారు.
సరిగా మాట్లాడడానికి prepare yourself properly.
Prepare yourself.
Right.
అయ్యో నాకు నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, భయం వేస్తుంది, భయం వేస్తుందని అవాయిడ్ చేస్తారు చూసారా? స్టేజ్ ఎక్కడమే అవాయిడ్ చేస్తారే, అది డిస్ఫంక్షనల్ బిహేవియర్, మనకు ఉపయోగపడని ప్రవర్తన అది.
This right. First right.
So మనం భయాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలంటే, ఎందుకు భయం వేస్తుంది నాకు అంటే అందరు నవ్వుతారేమో, నవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? బాగా మాట్లాడాలి. బాగా మాట్లాడాలంటే ఏం చేయాలి? ప్రిపేర్ అవ్వాలి.
Right.
Prepare అవ్వండి.
ఎగ్జాక్ట్లీ. సో దాని నెగటివ్ థాట్ ప్యాటర్న్ని బ్రేక్ చేయాలి అంటే reinforce your positive thoughts and skills improve చేసుకుంటుంది.
Simple. మీకు ఏం వద్దో కాకుండా మీరేం కావాలో ఆలోచించండి, అదే పాజిటివ్.
ఏం కావాలి? సింపుల్. సింపుల్. నెగటివ్ థాట్స్ని కాకుండా పాజిటివ్ థాట్స్ని ఎక్కువ మీరు అనుకుంటా ఉంటే అది జరిగిపోతుంది.
నెగటివ్ థాట్స్ని విమర్శించక్కర్లేదు, పాజిటివ్ థాట్స్ని విపరీతంగా ప్రొజెక్ట్ చేయక్కర్లేదు.
ఎక్నాలెడ్జ్. ట్రూ.
మీకు ఏం కావాలో మీరు ఆలోచిస్తే అదే పాజిటివ్.
మన వ్యూవర్స్ లాంగ్వేజ్లో చెప్పాలి అంటే ఇప్పుడు మనకు నచ్చని వాళ్ళు ఎవరైనా వచ్చారు మనకు ఒక ఫంక్షన్లో, మనం వెళ్ళి వాళ్ళతో కన్ఫ్రంట్ అయ్యి మనము రిపర్కేషన్స్ తెచ్చుకోం కదా. జస్ట్ ఓకే వచ్చారా అని ఇగ్నోర్ చేసి మనం we just move on, positive acknowledge చేసి మనకు నచ్చిన వాళ్ళతో ఎక్కువసేపు ఉంటాం.
acknowledge అంతే, అంతే,
So where you will feel so satisfied.
Perfect.
I think this is as a life coach I think this a good example.
అవును,
Thank you so much. ఎందుకంటే మాకు ఈ చిన్న చిన్న టిప్స్ అంటే ఒకేసారి చాలా చెప్తే గుర్తు పెట్టుకోలేం కాబట్టి I'm asking. జనరల్గా ఈ నెగటివ్ థాట్ చాలా హిండర్ చేస్తుంది మేనిఫెస్టేషన్ని.
నెగటివ్ థాట్స్ వచ్చే వాళ్ళకి నేను ఒక టెక్నిక్ చెప్తాను. నెంబర్ 1, నాకేం కావాలి అని మొదటి ప్రశ్న.
ఓకే.
నాకేం కావాలి?
ఓకే.
ఇప్పుడు నేను ఎగ్జామ్స్ రాస్తున్నా, ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్నా, బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా, లేదా నేను ఒక కొత్త వెంచర్ పార్ట్నర్షిప్లోకి ఎంటర్ అవుతున్నా, నేను ఒక రిలేషన్షిప్లోకి ఎంటర్ అవుతున్నా, అవతల వాళ్ళ మీద అనుమానం, నా భయం, ఆందోళన, ఈ నెగటివ్ ఎమోషన్స్ ఎప్పుడు డ్రైవ్ చేస్తాయో అవన్నీ ఇంకా నెగటివ్ థాట్స్కే దారితీస్తాయి.
రైట్.
కాబట్టి మీరు వేసుకోవాల్సిన ప్రశ్న ఏంటంటే, నాకేం కావాలి?
Okay.
ఇద్దరి మధ్య కన్ఫ్లిక్ట్స్ ఉన్నాయనుకోండి, విభేదాలు ఉన్నాయనుకోండి, నాకేం కావాలి? నేను బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా, ఏం కావాలి? మీరు ఏం చేసినా సరే మీకు ఏం కావాలి?
అవును.
అసలు ఈ ఆలోచన ఒక్కటి మిస్ అవుతారు చాలామంది.
ట్రూ. ట్రూ. రిలేషన్షిప్లో కూడా గొడవలు అయినప్పుడు అసలు నీకేం కావాలమ్మా, ఎందుకు గొడవ పడుతున్నావు? థాట్స్లో కూడా గొడవ అవుతుంది, ఏం కావాలా అసలు నీకు? Think sensible question.
number రెండోది, మీకేం కావాలో తెలిసిన తర్వాత మీకేం కావాలో అది పొందటానికి మీరు ఇప్పుడు ఏం చేయగలరు?
ఓకే.
అంటే మీరు ఏం చేస్తే మీకు కావాలనుకునేది పొందుతారు.
What do you want?
What do you do?
What do you do to get that?
To get that.
Okay.
అంటే నీ తరపు యాక్షన్ అంటే ఎవరు మారాలి, ఎవరు ఏం చేయాలి కాదు, మీరేం చేయాలి.
అదొద్దు మళ్ళీ. గవర్నమెంట్ మారాలి, వీళ్ళు మారాలి, వాళ్ళు మారాలి కాదు. రైట్.
నెంబర్ 3, ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు?
When do you start?
Enough.
Super questions ఇవి. రోజు అసలు ఒకసారి క్వశ్చన్ చేసుకుంటే.
వీటి ఆన్సర్లను మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు తెలియకుండానే మీరు పాజిటివ్ ప్రపంచంలోకి అడుగు పెడుతున్నారు.
అబ్సల్యూట్లీ ట్రూ అండి. Wonderful.
That's how it is.
So thank you so much అండి. ఎందుకంటే this is one of the best, అంటే నేను వెరీ యూస్ఫుల్. ఇప్పుడు మీరు చెప్పిన ఈ 3 టిప్స్ని గనక ఫాలో అవుతే, ఎవరైతే really what they want to achieve అనుకున్న వాళ్ళు dig deeper, as you said, like what you want, what do you do and ఎప్పటి నుండి స్టార్ట్ చేస్తాం. ఈ మూడు I think it's self deep questions నీ రియల్ పర్సనాలిటీని బయటికి తీసుకొస్తుంది. I think this works. Thank you so much. And మనందరికీ ఎక్సలెంట్ సిరీస్ స్టార్ట్ చేస్తున్నాం విజువలైజేషన్కి, మేనిఫెస్టేషన్కి. సో మీరు ఏ ఒక మీ యొక్క జోనర్లో మీకు ఎట్లాంటి దాంట్లో మీరు అచీవ్ చేయాలనుకుంటున్నారు కమెంట్ చేయండి. We will come with a beautiful formula to achieve your success. Thank you so much. నమస్తే రామ్ జలదుర్గం గారు.
Thank you అండి. Thank you so much.